Welcome to Politikos media. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విశాఖ జిల్లా collectorate లోని ప్రజా పరిష్కార వేదికకు వెలుగు వివోఏలు ఏపీకి సంబంధించిన మహిళలంతా కూడా ఇక్కడ చేరుకున్నారు. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పడమ్మా, మీరు ఏంటి మీ ప్రధానంగా మీ సమస్య ఏంటి?
మాకున్న ప్రధాన సమస్య ఏంటంటే, మేము గత ప్రభుత్వము ఇచ్చిన జీవో ప్రకారంగా ఇచ్చింది. ఆ ప్రభుత్వం ఉన్నట్టు పోరాట చేశాము. అలాగే ఈ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా మేము చాలా ధర్నాలు చేశాము. మాకున్నది 3 సంవత్సరాల కాలపరిమితి అనేది రద్దు చేయాలని ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కానీ మాకు అలాగే వెలుగు వివోఏల గ్రామాల్లో పనిచేసిన వెలుగు వివోఏలు అండి మేము. కానీ మా వెలుగు వివోఏలు కూడా ధర్నా చేశాము. గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జీవీఎంసీలో పనిచేసిన ఆర్పీలకి రద్దు చేయడం జరిగింది. అలా వాళ్ళు గ్రామాల్లో విలేజ్లో వార్డులో చేస్తారు, మేము గ్రామంలో చేస్తాము. వాళ్ళు చేసిన వరకు మా చేసిన ఒక వర్క్ ఒకటేని. కాబట్టి మేము కోరుకున్నది ఒకటే. మేము ఎన్నో ధర్నాలు చేశాము, ఎన్నో మీడియాలకు ఇచ్చించాము, ప్రభుత్వానికి కూడా వినతి పత్రాలు ఇచ్చాము, సీఈఓ గారిని కూడా కలవడం జరిగింది. కానీ మా వివోఏలకు మాత్రం పట్టింపు చేసుకోలేదు. అందుకే ఈ రోజు మాత్రం సరైన నిర్ణయం తీసుకొని జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ నిర్ణయం ఏంటంటే మాకు 3 సంవత్సరాల కాలపరిమితి ఆర్పీలకి ఎలాగైతే చేశారో మాకు కూడా వెలుగు వీలో కూడా మా వివోఏలు కూడా కాలపరిమితి అనేది రద్దు చేయాలని ఈ ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మేము అందరం కోరడం జరుగుతుంది. అలాగే మేము చాలా చాలా జీతాలతో 8,000 రూపాయల జీతాలతో మేము వర్క్ చేస్తున్నాం సార్. అయితే మాకు 8,000 కూడా మాకు నేరుగా గ్రామ సంఘం అకౌంట్లో పడుతున్నాయి, కానీ వివో అకౌంట్లో పడట్లేదు. కానీ మాకు వివో అకౌంట్లో పడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. వ్యక్తిగత అకౌంట్లో రావాలని కోరుకుంటున్నాము. అలాగే 5G mobile కూడా మాకు కావాలి. మాకు రీఛార్జ్ చేసుకోలేకపోతున్నాము, జీతాలు తక్కువ, వర్కులు ఎక్కువ అప్పచెప్పేస్తున్నారు. కాబట్టి మాకు మా మొబైల్ రీఛార్జ్ కూడా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అతి ముఖ్యమైనది ఏంటంటే 3 సంవత్సరాల కాలపరిమితి అనేది ఈ రద్దు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్.
మీరు చెప్పండి, జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎంతమంది వివోలు ఉంటారు, వీరు విధులు ఏం చేస్తున్నారు?
జిల్లాలో 160 మంది, విశాఖ జిల్లాలో 160 మంది వివోఎల్గా వర్క్ చేస్తున్నామండి. మా ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజు ఇక్కడికి రావడం, ఈ గ్రీవెన్స్లో పెట్టడానికి కారణము 3 సంవత్సరాల కాలపరిమితి circular అనేది మా మెడ మీద కత్తిలా వేలాడుతుంది. ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా ఆ circular పట్టుకొని మా తీయాలి, మీరు మానేయాలి, కొత్త వాళ్ళని పెట్టుకుంటామనే ఉద్దేశంతో అయితే గ్రామాల్లో బెదిరించడం జరుగుతుంది. ఈ ప్రధాన సమస్యలన్నింటినీ కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెట్వర్క్ లేనిదే మా పని అయితే జరగట్లేదండి. ఉదయం లేచింది మొదలు సాయంత్రం 10 గంటల వరకు కూడా నెట్వర్క్ తోటి పనిలో ఉన్నాము. అన్ని ఆన్లైన్ వర్క్స్ ఎక్కువైపోవడం వల్ల 5G mobiles ఇవ్వాలి, అదే సిమ్ కార్డ్ రీఛార్జ్లు కూడా చేయించాలి. మా సాలి సాలిని 8,000 రూపాయల జీతాలతోటి మేము బ్రతకలేపుతున్నాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న మాకు మాత్రం ఎటువంటి ప్రయోజనాలు ప్రభుత్వం కల్పించట్లేదు. ముఖ్యంగా ప్రభుత్వం మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మా వివోఏలకి కాల్పరిమితి circular రద్దు చేసి మా డిమాండ్స్ నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మీరు విధులు అంటే ఏమేమి చేస్తుంటారు జనరల్?
గ్రామంలో పేద ప్రజలందరినీ కూడా పొదుపు సంఘాలుగా చేర్చామండి. వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళ ఆర్థిక పెట్టుబడుల కోసము, అదే గ్రామంలో వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏమైనా వాళ్ళకి చేరవేయడంలోనూ, పైగా బ్యాంకుల ద్వారాగా కానీ, శ్రీనిధి ద్వారాగా కానీ, సిఎఫ్ ద్వారా కానీ అంతర్గత రుణాలు వాళ్ళకి ఇప్పించి ప్రోత్సహించి వాళ్ళు ప్రజలు పేదరికం నుండి బయటపడాలనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళ డెవలప్మెంట్ కోసం మేము పోరాడుతూ ఉన్నామండి. మా పరిధి నుంచే ప్రతి ఒక్కరు కూడా మేము అందిస్తున్న సేవలు వినియోగించుకొని పల్లెటూరులో చాలా మంది పేద ప్రజలు వాళ్ళ జీవనోపాధి మెరుగుపరుచుకునే విధానం చేస్తూ ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమానికి మేము ముఖ్య వారధులుగా ఉన్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ఈ విషయాలన్నింటినీ కూడా పట్టించుకొని ఇంకా మాకు స్పోర్టినెస్ ఇవ్వాలనేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
మేడం చెప్పండి, ఇటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు కానీ ఏమైనా పేద గ్రామీణ ప్రజలకు చేరవేయడంలో వివోఎల్ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. సో వారికి ఏంటి సమస్య?
ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2018లో 3 సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వివోఏలందరినీ ఉద్యోగాల నుంచి తొలగించాలి అని ఆయన సర్క్యులర్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము పోరాడుతున్నాం. ఎలా, ఏ కారణం రీత్యా తొలగిస్తారు? 3 సంవత్సరాల సర్వీస్ పూర్తయినందుకే తొలగించడం అనేది చట్టవిరుద్ధము, న్యాయ విరుద్ధము, అది అమలు చేయకూడదని అప్పటి నుంచి పోరాడుతున్నాము. దాన్ని అమలు చేయలేదు. కానీ ఇటీవల కాలంలో ఆర్పీలకి అటువంటి సర్క్యులర్ ఉండేది. మాతో పాటు ఆర్పీలకు కూడా ఇచ్చారు. ఆర్పీలకి ఇచ్చిన 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ని ఇటీవల మెప్మా వారు రద్దు చేశారు. మరి డిఆర్డిఏ వారు, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ వారు రద్దు చేయాలి కదా, రద్దు చేయలేదు. అందుకోసమే మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులరు రద్దు చేయాలి, వేతనాలు పెంచాలి. అలాగే ఆ ఇస్తున్న వేతనం వివోకి పడుతోంది, మా వ్యక్తిగత అకౌంట్లో పడట్లేదు. మా వ్యక్తిగత అకౌంట్లో పడాలి. ఇప్పుడు ప్రతి వర్క్ ఆన్లైనేనండి, సొంత మొబైల్స్లో చేస్తున్నాం. గవర్నమెంట్ మొబైల్ ఇవ్వలేదు. గవర్నమెంట్ మొబైల్ ఇవ్వాలి, దాన్ని నెట్వర్క్ రీఛార్జ్ చేయించాలి. మొబైల్ కూడా 5G mobile, అంటే లేటెస్ట్ మొబైల్ అయితేనే వాళ్ళు చెప్పే పనికే వాళ్ళు ఇచ్చిన యాప్స్కి సపోర్ట్ చేస్తుంది. అలా లేటెస్ట్ మొబైల్ ఇవ్వాలి అని చెప్పి, అలాగే మాకు గుర్తింపు కార్డు లేదు, యూనిఫామ్ లేదు, అలాగే మాకు ఇన్సూరెన్స్ లేదు. మేము చాలా పనుల మీద బయటకు వెళ్తాం, మాకు ఏదైనా యాక్సిడెంట్ అయితే మాకు ఇన్సూరెన్స్ లేదు. ఈ పనులన్నీ కూడా జరపాలి అని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అనేక అనేక మార్లు రిప్రజెంట్ చేసాం, కూటమి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేశాము, ఏ స్పందన లేదు. అందుకోసమే ఈరోజు ప్రజా ఫిర్యాదుల వేదిక వచ్చి కలెక్టర్ గారి ద్వారా మళ్ళీ పంపించాలని చెప్పి మరొక్కసారి మా ప్రయత్నం చేస్తున్నాము. అప్పటికీ ప్రభుత్వం స్పందించిన పక్షాన మా ఆందోళన ఉధృతం చేస్తాము. ఆర్పీలకు చేసినప్పుడు వివోఏలకు ఎందుకు సర్క్యులర్ రద్దు చేయరు అనేది మా ప్రధానమైన డిమాండు. ప్రభుత్వం తక్షణం సానుకూలంగా స్పందించాలని, మా సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఏదైతే ఉంటారో వాడికి ఆర్థికంగా ఆదుకునేందుకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పథకాలను వారికి అందవేసేయడంలో భాగంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా పనిచేస్తున్న తమను అన్యాయం చేస్తున్నారని ఏదైతే తమకు 3 ఏళ్ల కాలపరిమితి ఉందో దాన్ని తక్షణమే విరమించుకోవాలని, అలాగే తమకు వేతనాలు కూడా తమ అకౌంట్లోనే పడేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.